గురుగారు, ఇప్పుడు మనం పుణ్యక్షేత్రాలకి వెళ్తూ ఉంటామండి. అయితే అక్కడ వెళ్ళినప్పుడు మనం కొంతమంది వెళ్ళేసి తొందరగా వస్తూ ఉంటారు. అక్కడుండి మనం సేవ చేస్తే మంచిదా, లేకపోతే నిద్ర అంటూ చేయాలంటారండి అసలు వెళ్ళినప్పుడు?
క్షేత్రము అంటే క్ష అంటే నాశనం, త్ర అంటే ప్రొటెక్షన్.
హ్మ్.
దేహమే ఒక క్షేత్రం. క్షేత్ర దర్శనం ఎందుకు చేస్తారంటే ఆ ఒక రోజు రెండు రోజులు ఎన్ని రోజులైతే అనుకుంటామో అన్ని రోజులు ఒక ధ్యానం కానీ లేదా ఒక అక్కడ చేయించిన పూజ కానీ ఇవి చేస్తూ కొంతకాలం అక్కడ గడిపి ఆ క్షేత్రానికి ఉపయోగపడే పనులు సేవ చేయడం ఎంతైనా అవసరం.
హ్మ్.
కానీ కొంతమంది ఏమిటి, ఓ నాలుగు రోజులు సెలవు పెట్టుకుని ఆ నాలుగు రోజుల్లో షిరిడి వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి, తిరువణ్ణామలై వెళ్ళాలి, కాళహస్తి వెళ్ళాలని ఎక్కడ ఒకచోట కూడా ప్రశాంతంగా ఉండకుండా అలా తిరిగి అలసిపోతూ ఉంటారు.
అవునండి.
ఇది క్షేత్ర దర్శనం చేయాల్సిన పద్ధతి కాదు.
హ్మ్.
ఒక్క పెట్టుకోండి, ఒకటే క్షేత్రం పెట్టుకోండి, అక్కడికి వెళ్ళండి, దర్శనం చేయండి. ఆ క్షేత్రంలో కూర్చుని ఆ క్షేత్రపాలకుడు ఎవడైనాడో ఆ ఆ దేవుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జపం చేసుకోవాలి.
హ్మ్.
మంత్రం కానీ శ్లోకం కానీ జపం చేసుకోవాలి. అంతేకాదు అక్కడే ఉంటే మనకి అన్నదానం చేసేటువంటి అవకాశం కానీ, లేదా గుడి శుభ్రపరిచే అవకాశం కానీ, లేదా ఆ మా స్వామికి దండలు కట్టే అవకాశం కానీ, ఒకటేమిటి మనసుంటే మార్గం ఉంటుంది, ఎన్నో అవకాశాలు వస్తుంటాయి.
హ్మ్. అవునండి.
ఆ అవకాశాలను వినియోగించుకుని ఆ క్షేత్రానికి నేను ఇతోధికంగా ఏం చేయగలను సేవ అనేది చే చేయడం ఒకటి.
హ్మ్.
నిద్ర చేయడం నిద్ర చేయడం అంటారు కానీ నిద్ర చేస్తే ఏమవుతుంది? నిద్ర వస్తుంది, అదేం లేదు.
<chuckles> ఆ!
నిద్ర అనేది అంటే ఒక రోజు కన కట్ అవ్వడానికి ఆ నిద్ర అన్న పాట వాడుతున్నారు.
ఓకే.
నేను చేయాల్సింది ఏంటంటే ఒకటి దైవ దర్శనం, నఖశిఖ పర్యంతం కళ్ళారా కళ్ళు తెరుచుకుని చూడాలి.
హ్మ్. హ్మ్.
మనం ఏంటి ఎంత ఖర్చు పెట్టుకెళ్ళి ఫ్లైట్లో అడిగండి కళ్ళు మూసుకుని ఏడుకొండలవాడా లక్ష్యం తండ్రి, ఎందుకు ఆ కళ్ళు మూసుకోవడం అక్కడికి వెళ్ళడం?
హ్మ్.
ఆ దైవ దర్శనం పూర్తిగా మనస్ఫూర్తిగా చేసుకోవాలి. అందు
చూడాలి ఒక ఐదు నిమిషాలు ఆ స్వామి వారిని అంటారు మన ఈ క్షేత్రానికి వెళ్తే.
అందుకు ఒకసారి కాకపోతే పొద్దున దర్శనం, మధ్యాహ్నం దర్శనం అది కూడా చేసుకోవచ్చు కొన్ని క్షేత్రాల్లో.
హ్మ్.
అది చేసుకున్నాక ఆ దేవాలయంలో ప్రదక్షిణం ముఖ్యం. ఆలయం చుట్టూరు గర్భగుడిలోకి మనల్ని రానివ్వరు కదా, అంచేత గుళ్ళో ఉన్నటువంటి దేవతకి ప్రదక్షిణం చేస్తారు.
హ్మ్. అవును.
చేశాక అక్కడ ఒక చోట కొంతమంది ఇలా కూర్చుని లేచిపోతూ ఉంటారు, గమనించారా?
హ్మ్. అవునండి.
అంటే ఏమిటి, దేవాలయానికి వెళ్తే కూర్చోవాలి, కూర్చుని లేచిపోవాలి.
ఆ!
అలా కాదు, అక్కడ కూర్చుని మీరు ఒక విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం ఏదో పుస్తకాలు పట్టుకెళ్ళాలి. అక్కడ కూర్చుని గ్రంథ పఠనం కానీ స్తోత్ర పఠనం కానీ చేయాలి. చేసాక ఇందాక చెప్పాను కదండి సేవ, ఆ సేవ చేసి ఒక రోజు అయిపోయాక కాశీ వెళ్ళారనుకోండి, మేము మొన్న వెళ్ళాం, తొమ్మిది రాత్రులు అక్కడ ఉండాలంటారు.
అవును. హ్మ్. అవునండి. ఆ మాట అంటారు.
మీరు విన్నారా?
విన్నానండి.
తొమ్మిది రాత్రులు కానీ, తొమ్మిది నెలలు కానీ, తొమ్మిది సంవత్సరాలు కానీ ఉంటే మంచిదంటారు. అంటే ఏమిటి, ఎంత చేస్తున్నా మనం బయట కర్మ, కనీసం అక్కడ తొమ్మిది రాత్రులు ఉంటే ఆ తొమ్మిది రాత్రులు అక్కడ ఉండడం వల్ల, ఆ ప్రశాంతత వల్ల కొంతవరకు ఈ కర్మ పరిపక్వం అవుతుంది అనే దృష్టిలో.
హ్మ్. హ్మ్.
సో అలాగే ఆ తొమ్మిది రాత్రులు మేము వెళ్ళినప్పుడు ఏదో ఒక సేవ చేసేవాళ్ళం, అన్నదానం చేసేవాళ్ళం, లేదా కేదార్ గౌరీ కేదార్నాథ్ గుడికి వెళ్ళి అక్కడ కొంత సేవ చేసాం.
హ్మ్.
ఏం వీలవుతుందో ఆ సేవ చేయాలి. సో సేవ ముఖ్యం, దర్శనం ముఖ్యం.
అవును.
వాడితోటి అక్కడ ఏమైనా పూజలు చేయించుకుంటే చేయించుకోవాలి.
హ్మ్.
కానీ అక్కడ కూడా నా దృష్టి అంతా భగవంతుడి మీద పెట్టాలి. కానీ నేనేం చేస్తున్నాను, అక్కడికి వెళ్ళి కాశ్యప గోత్రం అని చెప్తాను, ఆ పూజారి గారేమో వినిపించి సరిగ్గా వినబడదు ఆయనకు, కౌండిన్య గోత్రం అంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ నుండి దేవుడి మీద వదిలేసి, అంతేనండి వీళ్ళందరూ మారిపోయారండి, డబ్బులే వాళ్ళకి ముఖ్యం, గోత్రం కూడా సరిగ్గా చెప్పరండి అంటూ ఉంటారు.
హ్మ్. అవునండి.
తప్పేనా అది?
తప్పు.
ఎందుకు వెళ్ళాము? భగవంతుని గోత్రం ఎవరు చెప్పమన్నాడు? మన తృప్తి కోసం చెప్తాం.
హ్మ్.
మన కర్మ ఏదో ఒకటి ఆవిడ తెలుసు కదా కాశ్యపసాని.
అవును.
అంచేత మాట్లాడకుండా, అందులో దేవుడికి మూడు పూట్ల పూజ చేసేవాడు ఆయన.
హ్మ్.
ఆయన అంటే ఆవిడ కోపం వస్తుందా లేదా?
వస్తుంది.
నువ్వేమైనా చేస్తున్నావు పూజ, ఇప్పుడు వచ్చి ఐదు నిమిషాల క్రితం మా వాడిని తిడతావేంటని కోపగించుకుంటుంది ఒకవేళ నిజంగా దేవత కోపం ఉంటే.
లేదు. <chuckles> ఆ!
అదే అది మనసులో ఉంచుకుని నా యొక్క దృష్టి అంతా దేవత మీద పెట్టి అక్కడ అర్చన కానీ పూజ కానీ ఏదో చేయించుకుని, దానికి అన్నిటికన్నా ముఖ్యం ధ్యానం. దే క్షేత్రంలో వెళ్ళినప్పుడు తిరుపతి కానీ తిరువణ్ణామలై కానీ వెళ్ళినప్పుడు ధ్యానం ముఖ్యం.
హ్మ్.
ఏదో ఒక మంత్రం గురువు దగ్గర పొందడం, లేదా చిన్న చిన్న మంత్రాలు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఆ మంత్రాలు అక్కడ ధ్యానం చేసుకుని ఆ క్షేత్రానికి ఇతోధికంగా సేవ చేసి కనీసం రెండు మూడు రోజులు అక్కడ ఉండి వస్తే మంచి ఫలితం పొందుతారు.
హ్మ్. అనుకుంటూ ఉండాలి.
ఫలితం అంటే పనులు నెరవేరిపోతాయని నేను అన్ను, ఒక రకమైన మనశ్శాంతి అది డెఫినెట్గా పొందుతారు
అవును. అంటే ఇప్పుడున్న జీవనశైలిలో ఎన్ని టెన్షన్‌లుంటాయి మనకి అసలు చెప్పాలంటే, ఒక రెండు రోజులు అలా గడిపితే మనకి ప్రశాంతతగా ఉంటుందంటారు.
తప్పకుండా.